అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద Dr Chittibhotla Madhusudan శర్మని. మనం ఈ వీడియోలో మోకాళ్ళ నొప్పులకి చక్కటి గృహ వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అనుభవపూర్వకమైనటువంటి గృహ వైద్య విధానాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మోకాళ్ళ నొప్పులు ఈ సమస్య ఈ మధ్యకాలంలో వివిధ రకాలైనటువంటి కారణాల రీత్యా చిన్న వయస్సు వాళ్ళలోనే మొదలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య వచ్చిన తర్వాత క్రమక్రమంగా పెరిగి ఆ సమస్య మరింత జటిలమై సమస్య మరింత తీవ్ర రూపం దాల్చి చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా ఈ రోజుల్లో నాగరిక సమాజంలో ఎదురవుతుంది. ఈ మోకాళ్ళ నొప్పులకు సంబంధించి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు విచక్షణ రహితంగా విచ్చలవిడిగా డాక్టర్ల సలహా లేనిది మరి చాలామంది కూడా వాడుతూ ఉన్నటువంటి సమస్య తాత్కాలికంగా తగ్గిపోయినప్పటికీ ఇతర అనేక రకాలైన ఉపద్రవాలు కూడా కలుగుతున్నాయన్నమాట. ఈ నేపథ్యంలో సహజసిద్ధమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాలపైన అవగాహన పెంపొందించుకొని వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే ఇలాంటి సమస్యల నుంచి చాలా సులువుగా క్షేమదాయకంగా సైడ్ బెనిఫిట్స్తో బయటపడవచ్చు. ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు ఎలాంటి ఔషధాన్ని తయారు చేసుకోవాలంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాలు, ఔషధ చూర్ణాలు మనకు మార్కెట్లో దొరుకుతాయి. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణాన్ని వైద్యులను విచారించేసి తెచ్చుకొని వాడుకుంటే చక్కటి ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. అంటే వైద్య సలహా ప్రకారం వాడుకుంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి అన్నమాట. మరి ఎప్పుడో తయారు చేసినటువంటి చూర్ణాలు మనం తీసుకొని వాడుకోవడం వల్ల ఒక్కొక్కసారి ఆశించినటువంటి ఫలితాలు కలగకపోయేటువంటి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. మరి ఎలాంటి ఔషధం అంటే మొట్టమొదటిది తిప్పతీగ చూర్ణం. బాగా నిదానంగా గమనించండి, నోట్ చేసుకోండి, రాసుకోండి. తిప్పతీగ చూర్ణం మొట్టమొదటి పదార్థం. చూస్తున్నారు కదా, తిప్పతీగ చూర్ణం ఇది మనకు మార్కెట్లో దొరుకుతుంది అనమాట. రెండవది వావిలి ఆకు చూర్ణం. వావిలి ఆకు చూర్ణం దీన్నే నిర్గుండి చూర్ణం అంటారు అనమాట సంస్కృతంలో. తిప్పతీగ చూర్ణాన్ని అయితే అమృత చూర్ణం అనేటువంటి పేరుతో కూడా పిలుస్తుంటారు, లేదా గుడిచి చూర్ణం అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు. దీన్ని నిర్గుండి చూర్ణం అని చెప్పి సంస్కృతంలో చెప్తుంటారు. వావిలాకు చూర్ణం అని చెప్పేసి మనం తెలుగులో చెప్పుకోవచ్చు అనమాట. మరి పూర్వకాలంలో మరి ఇప్పుడు ప్రస్తుతం కూడా పల్లెల్లో ఇది తెలియనటువంటి వాళ్ళు ఉండరు, అంటే వావిలి చెట్టు తెలియనటువంటి వాళ్ళు ఉండరు అనమాట. దీని పేరే వాయులాకు. వాయి అంటే వాతం అనేటువంటి అర్థం వాళ్ళ అర్థంలో వాళ్ళ భావంలో ఉంటుందన్నమాట. అంటే వాత నొప్పులను తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఇందులో ఉండడం చేత దీన్ని వాయులాకు అనేటువంటి పేరుతో వాళ్ళు ప్రస్తావించి ఈ ఆకును ఈ నొప్పులకు చాలా చక్కగా సద్వినియోగం చేయడం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. మనకు మార్కెట్లో దొరుకుతుంది వాయులాకు చూర్ణం. మూడవది శొంఠి చూర్ణం. మనకి శొంఠి కొమ్ములు మార్కెట్లో దొరుకుతాయి, శొంఠి కొమ్ముల చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ శొంఠి కొమ్ముల చూర్ణం కూడా మనకు అవసరమవుతుంది. ఈ మూడు పదార్థాలు అంటే తిప్పతీగ చూర్ణము, వావిలాకు చూర్ణము, శొంఠి చూర్ణం, ఈ మూడు పదార్థాలు ఒక్కొక్కటి నలభై గ్రాముల చొప్పున తీసుకొని అన్నిటినీ బాగా కలిపేసేయాలన్నమాట. ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల నూట ఇరవై గ్రాముల ఔషధం రెడీ అవుతుంది. ఈ నూట ఇరవై గ్రాముల ఔషధం మనకు ఒక్క నెలకి సరిపోతుంది అనమాట. ఎలాగంటే రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక అరగంట ముందు రెండే రెండు గ్రాములు, అంటే ఉదయం పూట రెండు గ్రాములు, రాత్రి పూట కూడా రెండు గ్రాములు చూర్ణాన్ని తీసుకొని వాడదగినటువంటి వాళ్ళందరూ కూడా తేనెతో కలిపేసి తీసుకోవచ్చు అనమాట. మరి తేనె వాడకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఒక ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని పాలతో కానీ, లేకపోతే ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని నీళ్లు కానీ, లేదా మా గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్లతో కానీ కలిపి తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండు సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతంగా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలని, అంటే తిప్పతీగలో ఉన్నటువంటి అరమినో గెలాక్టాన్స్ ఇలాంటి రసాయన పదార్థాలు ఔషధ గుణాలు, అదేవిధంగా వావిలో ఉన్నటువంటి ఆల్కలాయిడ్స్, అదేవిధంగా ఫ్లేవనాయిడ్స్ ఇలాంటి రసాయన పదార్థాలు, అట్లే శొంఠిలో ఉన్నటువంటి జింజరాలు, షాగోళ్ళు ఇలాంటి రసాయన పదార్థాలన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మోకాళ్ళ భాగంలో ఉన్నటువంటి ఆ యొక్క అనారోగ్య పరిస్థితిని చక్కదిద్దేసి మోకాళ్ళ నొప్పులు తగ్గించేందుకు చాలా చక్కగా దోహదపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధంగా నెలపాటు మందు వాడిన తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకుని మరలా వాడుకుంటుండాలన్నమాట. ఈ విధంగా దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఇవి మనకు అన్ని రకాలుగా సైడ్ బెనిఫిట్స్ని ఇస్తాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు అన్నమాట. ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా క్షేమదాయకంగా ఈ యొక్క మోకాళ్ళ నొప్పుల సమస్య నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాల ప్రత్యేకత ఏంటంటే ముఖ్యంగా మోకాళ్ళ భాగంలో సైనోవియల్ ఫ్లూయిడ్ అనేటువంటి ఒక గుజ్జు పదార్థము ఉత్పత్తి సరిగ్గా కాక మరి ఆ ఉత్పత్తి తగ్గిపోవడము ఇలాంటివన్నీ జరిగిపోతుండటం వల్ల ఈ మోకాళ్ళ భాగంలో ఉన్నటువంటి ఎముకలు ఒకదానికొకటి రాచుకొని నొప్పి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కాబట్టి మరి ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేటువంటి గుజ్జు పదార్థాన్ని బాగా ఉత్పత్తి చేసేందుకు, అదేవిధంగా గుజ్జు పదార్థము త్వరగా మరి తగ్గిపోకుండా ఉండేందుకు, అదేవిధంగా ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య త్వర త్వరగా మరింత తీవ్ర రూపం దాల్చి ఎక్కువ కాకుండా ఉండేందుకు ఇలా కూడా ఈ యొక్క ఔషధం మనకు ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఈ పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు, సంతృప్తికరమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.